Hi hello అండి, welcome to Haashika vlogs. ఎప్పుడూ కూడా ఇడ్లీ దోశలే కాకుండా ఒక్కసారి ఇలా శనగలతో వడలు ట్రై చేయండి, భలే రుచిగా ఉంటాయండి. పిల్లలు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారన్నమాట. మినప్పిండి వడలు, శనగపిండి వడలు కన్నా కూడా ఈ శనగలతో వడలు చాలా రుచిగా ఉంటాయండి. అంతేకాదండి, దీంట్లో అధికంగా ఫైబర్ ఉండడం వల్ల పిల్లలకి చాలా చాలా మంచి హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్గా అయినా భలే రుచిగా ఉంటాయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక కప్పు శనగలండి. బాగా శుభ్రంగా వాష్ చేసుకుని ఓవర్ నైట్ అంతా కూడా నానబెట్టుకుంటే భలే రుచిగా ఉంటాయండి. మంచినీళ్ళు పోసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇవి తెల్లారిన తర్వాత చూస్తే చూసారా ఎంత బాగా నానిపోయాయో. ఏ పప్పు అయినా కూడా నానబెట్టిన తర్వాత కడగకపోవడమే మంచిదండి. ఆ వాటర్ని తీసేసి పక్కన పెట్టుకుని శనగల్ని మిక్సీ జార్లో వేసుకుని కచ్చా పచ్చాగా కూడా మిక్సీ పట్టుకోవాలండి. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ ఎందుకు అంటే చాలా క్రిస్పీగా మంచి రుచిగా వస్తాయండి. కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు. అల్లం ముక్కలు వేసుకోవడం వల్ల త్వరగా డైజెషన్ కూడా అయిపోతాయి అన్నమాట. చూసారు కదా, మరీ మెత్తగా కాకుండా మరీ కచ్చాపచ్చాగా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉన్నట్టుగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇప్పుడు తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ ఎప్పుడు కూడా తక్కువగా వేసుకుంటేనే బాగుంటుందండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకుందాము. కలిపేటప్పుడు ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల వరిపిండి కూడా వేసుకుంటే వడలు క్రిస్పీగా రుచిగా భలే రుచిగా వస్తాయండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మూకుడు పెట్టుకుని మనకి డీప్ ఫ్రైకి కావలసిన ఆయిల్ వేసుకుని మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. వడలు వేసేటప్పుడు మంట లో టు మీడియం ఫ్లేమ్కి పెట్టుకోవాలి, లేకపోతే మాడిపోయి లోపల సరిగ్గా ఉడకవు అన్నమాట. ఇక్కడ వీడియోలో చూస్తున్నట్లయితే ఇవి ఫస్ట్ వాయ మా పిల్లల కోసం వేస్తున్నానండి. వాళ్ళకి చిన్నగా కొంచెం లావుగా వేస్తే మెత్త మెత్తగా ఉంటాయి కదండి, ఇష్టంగా తింటారు. కరకరలాడితే చిన్నపిల్లలు నమలలేరు కదండి, అందుకనే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎక్కువగా ఫైబర్ ఉండే ఫుడ్ హెల్త్కి చాలా మంచిదండి, ఆరోగ్యానికి ఎంతో మంచిదన్నమాట. చాలామంది కూడా మలబద్ధకం సమస్యతో బాధపడతారు కదండి, అటువంటి వారికి ఇలాంటి వడలు చాలా బాగా హెల్ప్ అవుతాయండి. బరువు తగ్గాలనుకునే వారు వారంలో ఒక్కరోజైనా కూడా ఈ వడలు చేసుకుని తినొచ్చండి. వారంలో ఒక్కరోజు ఏం కాదు కదా. ఫైబర్ ఉండడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిది డైట్ చేసే వాళ్ళకి. ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా వేపించుకుని ఇవి తీసేసుకుందాము. ఇప్పుడు వేసిన వాయ పల్చగా క్రిస్పీగా ఉండేటట్టు వేసుకుందామండి, చాలా రుచిగా ఉంటాయి.
చాలామంది చిన్నపిల్లల్ని నేనైతే చూశానండి, శనగలు ఉడకబెట్టి ఇచ్చేటప్పుడు తొక్క తీసేసి లోపల పప్పు తింటారు. అప్పుడు వాళ్ళకి బలం ఏముంటుంది చెప్పండి. ఇలా వడలు చేసి పెడితే తొక్క కూడా లోపలికి వెళ్ళిపోతుంది. అంతేకాదండి, రుచిగా కూడా తినేస్తారు. ఇక్కడ ఇప్పుడు వచ్చేసి చూసారా, పల్చగా వేస్తున్నాను కదండి వడలు. ఇవి ఇంకా రుచిగా ఉంటాయి. అంటే నమిలేటప్పుడు క్రిస్పీగా కరకరలాడుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి కవర్ తీసుకుని ఇలా పల్చగా అద్దుకుని ఇలా వడల కింద వేసేసుకోవడమేనండి. ఇలా పొట్టు ఉన్న శనగలతో వడలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలండి. వీటి పిండి చాలా సున్నితంగా ఉంటుందండి, వేసేటప్పుడు విరిగిపోతూ ఉంటాయి. అందుకనే చాలా కేర్ఫుల్గా వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఎక్కడా కూడా హోల్స్ లేకుండా జాగ్రత్తగా అద్దుకుంటూ ఆయిల్లో వేసుకోవాలి. వేసేటప్పుడు కూడా జాగ్రత్తగా వేసుకోవాలండి. ఈ వడలు మనం చాలా పల్చగా వేసాం కాబట్టి వేగడానికి కూడా పెద్ద టైం పట్టదండి. మనం నాలుగు వేసేసరికి అవి వేగిపోతాయి. చూసారు కదా, ఒక పక్క వేగిన తర్వాత ఇంకో పక్కకి టర్న్ చేసుకోవాలి. చట్నీ కూడా అవసరం లేదండి, ఉత్తిగానే తినేయచ్చు, అంత రుచిగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ చట్నీ చేసుకోవాలంటే మాత్రం కొబ్బరి చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ, పల్లి చట్నీతో కానీ, కారపొడితోనే కానీ భలే రుచిగా ఉంటాయి అన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చాయో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వారంలో ఒక్కసారైనా మాత్రం ఎదిగే పిల్లలకి ఇలాంటి ఫుడ్ మాత్రం పెట్టాలండి. ఎందుకంటే ఎదిగే పిల్లలకి ప్రోటీన్ చాలా చాలా అవసరం కదండి. అందుకోసమే తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల మెత్తగా భలే రుచిగా ఉంటాయండి ఈ వడలు. శనగలతో వడలు ట్రై చేయడం చాలా అరుదు కదండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో ఈ వీడియోని షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేసినట్లయితే మేము ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.